నా పరుగును కొనసాగిస్తున్నాను. ఇది సరిపోదు, నేను చేసింది సరిపోదు, నాకు వచ్చిన శ్రమలు ఇంకా సరిపోవు, నాకు ఇంకా శ్రమలు ఎక్కువ కావాలంటాడు పైకి వచ్చేసరికి. 10వ వచనంలో, ఏ విధము చేతనైనను మృతులలో నుండి నాకు పునరుత్థానము కలుగవలెనని ఆయన మరణ విషయంలో సమానానుభవము గలవాడనై ఆయనను ఆయన పునరుత్థాన బలమును ఎరుగు నిమిత్తము, ఆయన శ్రమలలో పాలివాడ నగుట ఎట్టిదో ఎరుగు నిమిత్తము సమస్తమును నష్టపరుచుకొని వాటిని పెంటతో సమానముగా ఎంచుకొనుచున్నాను. మరణ విషయములో సమాన అనుభవము నాకు కావాలి. ఆయన పొందిన శ్రమలలో సమాన అనుభవం కావాలి నాకు, ఈక్వల్ ఎక్స్పీరియన్స్ కావాలి. ఈక్వల్ ఎక్స్పీరియన్స్ అంటే ఆయన ఎట్లా కొట్టారో నన్ను అట్లా కొట్టాలి, ఆయన ఎలా హింసించారో నన్ను అలా హింసించాలి. అంత హింసలు ఇంకా నాకు రాలేదు, ముళ్ళ కిరీటం నాకు పెట్టలేదు, కొరడాలతో నన్ను కొట్టలేదు, ప్రక్కలో బల్లెముతో నన్ను పొడవలేదు, నడిరెత్తి మొదలుకొని అరిపాదం వరకు నా నిలువెల్లా నా ఒంటిలోని రక్తం అంతా ఇంకా ప్రవహించలేదు బయటికి. నా శరీరంలోని ప్రతి రక్తపు బొట్టు ఇంకా బయటికి చిందింపబడలేదు. మరణ విషయములో సమాన అనుభవము కోరుకుంటున్న ఒక అద్భుతమైనటువంటి చరిత్రలో కనబడుతున్న ఒక వీరుణ్ణి మనం చూస్తున్నాం ఇక్కడ, విశ్వాస వీరుణ్ణి.